నా పేరు దిలీప్ కుమార్ అండి. I'm the co-founder of the VetDiag Genomics Private Limited. So మేము వచ్చేసి కంప్లీట్ గా వెటర్నరీకి సంబంధించి డయాగ్నోస్టిక్స్ చేస్తామండి. మొట్టమొదటిసారి యానిమల్ కి మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్ అన్నది యానిమల్ స్పెసిఫిక్ మిషనరీస్ తో VetDiag అన్నది మేము స్టార్ట్ చేసాము. మేము services, all types of blood test మొత్తం అంతా చేస్తాము. అండ్ PCR and RTPCR కూడా మేము వర్కౌట్ చేస్తాం, డిఎన్ఏ టెస్టింగ్ కూడా. అండ్ not only services అండి, we do manufacturing rapid diagnostic kits, okay? And not only rapid kits అండి, we supply RTPCR and PCR reagents also. And ఇప్పుడు వచ్చే ఆవులకి, గేదెలకి చాలా మాస్టైటిస్, అడర్ ఇన్ఫెక్షన్స్ చాలా పెరుగుతున్నాయి. దానివల్ల మెయిన్ గా ఫార్మర్ చాలా సఫర్ అవుతా ఉన్నాడు. తనకి మెంటల్ గా కాకుండా ఫిజిక్ అంటే తను హార్ట్ఫుల్ గా తను తను పెంచుకోవచ్చు. దాన్ని పాలు కోసం అది వర్కౌట్ చేసుకుంటా ఉంటారు ఆయన. సో అలాంటి వాటికి కూడా మేము కొత్తగా R&D run అవుతా ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్ లో డ్రగ్స్ మేము తీసుకొని వస్తాము, కొత్త కొత్త కిట్స్ అన్ని మేము తీసుకొని వస్తామండి. ఇవి ప్రతి ఒక్క ఫార్మర్ కి, ప్రతి ఒక్క పెట్ పేరెంట్ కి యూస్ఫుల్ ఉంటుంది. And thank you so much అండి. Thank you.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Sasyadhara యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.